ఆ ఒక్క నిర్ణయం పెండింగ్లో పెట్టేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. త్వరగా దాన్ని క్లియర్ చేయాలి అని కోరుకుంటున్నారు. కాకపోతే ఓపెన్గా Jagan ముందు అడగలేకపోతున్నారు. ఏంటి ఆ ఒక్క నిర్ణయం అంటే నియోజకవర్గాల ఇన్ఛార్జీలను ఫైనల్ చేయడం. ఎందుకంటే ఒక నియోజకవర్గానికి ఒక ఇన్ఛార్జిని పెట్టారు అంటే ఆ ఇన్ఛార్జ్కే రేపొద్దున సీట్ వస్తుంది అనేది ఖచ్చితంగా రేపొద్దున ఎన్నికల బరిలోకి దిగుతారు అనేది ఒక క్లారిటీ వచ్చేస్తుంది. లేదు ఇప్పుడు ఇన్ఛార్జీలను పెట్టి రేపొద్దున మళ్ళీ వాళ్ళని మార్చి ఎన్నికల సమయంలో జంపింగ్ క్యాండిడేట్లకు, సీనియర్లకు, ఇంకొకరికో ఇంకొకరికో సీట్లు మారిస్తే అది అతిపెద్ద రాంగ్ స్టెప్ అవుతుంది. ఎందుకంటే దాదాపు ఏడాదిన్నర కావస్తుంది, ఇంకా 3.5 ఏళ్ళు మాత్రమే సమయం ఉంది. ఇప్పటి నుంచే ఈ నియోజకవర్గానికి ఈయన, ఈ నియోజకవర్గం దాదాపుగా చాలా వరకు ప్రకటించేశారనుకోండి. ప్రకటించిన వాటి గురించి మాట్లాడుతున్నాను నేను. ఇంకా ఏవైతే పెండింగ్లో పెట్టారో వాటి గురించి చర్చ నడుస్తుంది. అక్కడున్న నాయకుల్ని ఒక అయోమయంలో పడేసే కంటే, ఒక టెన్షన్ పెట్టే కంటే, జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం 175 నియోజకవర్గాలు, ఓకే, తర్వాత నియోజకవర్గాలు విభజన జరిగితే నియోజకవర్గాలు పెరిగితే అప్పుడు తర్వాత విషయం. ఇప్పుడు మాత్రం అక్కడ పని చేయాలి అంటే నియోజకవర్గ స్థాయిలో బలోపేతం చెందాలి వైసీపీ అంటే, కార్యకర్తలతో సమన్వయం చేసుకుని ముందుకు వెళ్ళాలంటే ఆ నియోజకవర్గానికి ఎవరు ఇన్ఛార్జ్ అనేది ఒక ఫిక్స్ చేసేయాలి. రేపొద్దు నియోజకవర్గాలు పెరిగితే ఉన్న నియోజకవర్గం అయితే మారిపోదు, ఆ ఇన్ఛార్జిని అయితే తీసేయాల్సిన అవసరం ఏముండదు, కొత్తగా అడిషనల్గా యాడ్ అవుతారు. అప్పుడు అక్కడ ఎవరైతే బలంగా ఉన్నారో వ్యక్తి ఎవరో, సెకండ్ క్యాడర్ వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళని తెర మీద తీసుకొస్తారు, వాళ్ళకి అప్పుడు అవకాశం ఇస్తారు. రేపొద్దు నియోజకవర్గాలు విభజన జరిగి కొత్త నియోజకవర్గాలు ప్రకటిస్తే అది కూడా అక్కడ రిజర్వేషన్లను బట్టి, జనరల్ కోటాను బట్టి, ఓకే, అప్పుడుండే క్రైటీరియా ఏంటనే దాన్ని బట్టి డిసైడ్ చేసుకుంటారు. కాకపోతే ఇప్పుడు నుంచే క్లారిటీ ఇవ్వకపోవడం వల్ల చాలా నియోజకవర్గాల్లో చాలామంది ఒక అయోమయంలో కొట్టుమిట్టాడుతున్నారు. వాళ్ళు బయటికి రాలేకపోతున్నారు, పార్టీ కోసం కష్టపడలేకపోతున్నారు. ఒకవేళ తీరా బయటకు వచ్చి డబ్బులు ఖర్చు పెట్టి కష్టపడితే రేపొద్దున్న ఇన్ఛార్జ్ నువ్వు కాదని చెప్పి ఇంకో వేరే వ్యక్తిని వేస్తే చేయి కాల్చుకున్నట్టు అవుతుంది. అదే ముందే ఒక క్లారిటీ ఇచ్చేస్తే ప్రతి నియోజకవర్గానికి ఎవరు వైసీపీ తరపున ఇన్ఛార్జ్, రేపొద్దున్న ఎవరు కాబోయే అభ్యర్థి అనేది ఒక క్లారిటీ ఇచ్చేస్తే వాళ్ళు హ్యాపీగా వాళ్ళ పని వాళ్ళు చేసుకెళ్ళిపోతారు. అది జరక్కే కదా ఇప్పుడు ఇలాంటి సమీక్షలు సమావేశాలు నిర్వహించి మీరు గేర్లు మార్చాలి, మీరు పరుగులు పెట్టాలి, మీరు ప్రజల్లోకి వెళ్ళాలి, తిరగాలని చెప్తున్నారు. అదే ఈ నియోజకవర్గానికి నువ్వే ఇన్ఛార్జ్ అని చెప్పి ఒక క్లారిటీ ఇచ్చేస్తే వాళ్ళ నియోజకవర్గ బాధ్యత వాళ్ళే చూసుకుంటారు. లేకపోతే రేపొద్దున ఆ నియోజకవర్గంలో పనితీరు సరిగ్గా లేకపోతే తీసేయండి, మార్చేయండి. అప్పుడు ముందు అసలు డిసైడ్ చేయాలి కదా ఫస్ట్. అలాగా పెండింగ్లో పెట్టిన నియోజకవర్గాల్లో అయితే ఇప్పుడు సమస్య ఎక్కువగా కనిపిస్తుంది. దాన్ని ఎప్పుడు షార్ట్ అవుట్ చేస్తారు అనేది కూడా అందరూ ఆశగా ఎదురు చూస్తున్నారు.